Friends, welcome to R R Bank Adda. Friends, so మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న combined graduate higher secondary level examination అంటే సిహెచ్ఎస్ఎల్, సో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో సిహెచ్ఎస్ఎల్ సంబంధించిన ఎగ్జామ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఫ్రెండ్స్, సో యాక్చువల్గా ఇది జనవరి ఎండింగ్కి రావాలి, కానీ అది మార్చ్ ఫస్ట్ వీక్ వచ్చింది. సో ఇప్పుడు మీరు ఆ నోటిఫికేషన్ యొక్క సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా ఎలా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఏంటి అనేది చూడాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం కంప్లీట్ ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మీకు combined higher secondary level examination ten plus two two thousand eighteen date of submission of online application ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే five three two thousand nineteen, అదేవిధంగా five four two thousand nineteen. అంటే ఈరోజు మార్చ్ ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ ఐదు వరకు మీకు అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? Last date of receipt application ఎప్పుడంటే five four two thousand nineteen సాయంత్రం ఐదు గంటల వరకు. ఆన్లైన్ ఫీ పేమెంట్ ఎప్పటి వరకు అంటే seven four two thousand nineteen, ఏడు నాలుగు అంటే ఏప్రిల్ ఏడో తారీఖు వరకు మీరు ఆన్లైన్ కట్టుకోవచ్చు. ఆఫ్లైన్ చలానా ఎప్పటి వరకు అంటే ఏడు నాలుగు రెండు వేల తొమ్మిది వరకు. Last date last date of payment through challan nine four two thousand nineteen ఏప్రిల్లో మీరు కట్టుకోవచ్చు. ఓకేనా? Next one, date of computer based examination tier one. So దీంట్లో మూడు టైప్స్ ఉంటాయి. టైర్ వన్ ఎగ్జామినేషన్ ఎప్పటి నుంచి ఎప్పుడు జరుగుతున్నాయి అంటే జూలై ఫ్రెండ్స్ ఒకటి ఏడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు ఏడు రెండు వేల పంతొమ్మిది వరకు మాత్రమే జరుగుతుంది. అంటే మనకి జూలైలో ఉంది. సో జూలైలో ఎగ్జామినేషన్ అంటే మనం ఇప్పుడు మార్చ్లో ఉన్నాం. మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలలు మాత్రమే మీకు సమయం ఉన్నది. దేనికోసం? టైర్ వన్ కోసం. టైర్ టూ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల పంతొమ్మిది. ఓకేనా? సో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఏం జరుగుతుంది? టైర్ టూ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది మీకు, రైట్? సో దీంట్లో పూర్తిగా చూద్దాం. ఇక్కడ నో పోస్ట్ సంబంధించిన ఇది ఇచ్చాడు. Lower division clerks L D C, postal assistant, data entry operators and data entry operators grade A. So వీళ్ళ యొక్క పే స్కేల్స్ అంటే గ్రేడ్ పే అంటే తొమ్ పంతొమ్మిది వందలు. సో మ్యాక్సిమం పేబుల్ ఎంత? Twenty thousand two hundred.
ఇక్కడ పోస్టల్ అసిస్టెంట్స్ వచ్చేసి గ్రేడ్ పే వచ్చి రెండు వేల నాలుగు వందలు, మ్యాక్సిమం పే ఇరవై వేల రెండు వందలు. సో అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ రెండు వేల నాలుగు వందలు బేసిక్ పే అది, right. So maximum pay data entry operators ఎంత, twenty thousand two hundred, right. So vacancies సంబంధించినది మనం దీంట్లో చూడొచ్చు, రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా so qualification, so permissible disabilities for P W D, right. So ఇక్కడ రిజర్వేషన్ గురించి చెప్తున్నాడు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి సో టైప్ ఆఫ్ డిజబిలిటీ సంబంధించిన వివరాలు చెప్తున్నాడు. So national citizenship Indian, so Nepal, citizen of India. Age limit, so ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఏజ్ విషయంలో చాలా డౌట్స్ ఉంటాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty seven. So ఎప్పుడు క్యాలిక్యులేట్ చేస్తారంటే one eight two thousand nineteen, so ఒకటి ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిదికి. So candidates born not before two eight nineteen ninety two, పంతొమ్మిది వందల తొంభై రెండు ముందల వరకు పుట్టిన వాళ్ళు not eligible. అదేవిధంగా రెండు వేల ఒకటి ఎనిమిది తర్వాత పుట్టిన వాళ్ళు not eligible. ఈ మధ్యకాలంలో ఉన్న వాళ్ళే ఎలిజిబుల్. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళకి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూ వాళ్ళకి thirteen years. So age relaxation బట్టి మీరు అప్లై చేసుకోవచ్చును. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది, దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు, రైట్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో ఇంటర్మీడియట్ చదువు ఉంటే చాలు. The candidates having passed twelfth standards or equivalent examination from the recognized board of university. So twelfth standard చదువు ఉంటే సరిపోతుంది. ఎల్డిసి అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి twelfth standard. So twelfth standard data entry ఆపరేటర్స్కి science stream ఉంది with maths as a subject from the recognized board. So మొన్న రీసెంట్గా ఎన్టీపీసీ అనేది ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా వచ్చింది. అదేవిధంగా SSC CHSL కూడా ఇంటర్మీడియట్ బేస్ మీద అప్లై చేసుకోవచ్చు. How to apply అనేది మీకు నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్గా ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది. Women candidates and the S C S T belonging to candidates so payment నుంచి ఎగ్జామ్షన్ అనేది ఉందన్నమాట. ఎప్పటి వరకు కట్టుకోవచ్చు? Seven four two thousand nineteen వరకు ఎగ్జామినేషన్ ఫీ అనేది కట్టుకోవచ్చు, రైట్. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఆంధ్ర తెలంగాణ కాబట్టి సో దాన్ని బట్టి సదరన్ రీజియన్లో ఏది ఉందో చూసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. సో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. సో ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్స్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చును. ఓకేనా ఫ్రెండ్స్, రైట్. సో ఇవన్నీ మన సదరన్ రీజియన్ సంబంధించిన examination centres. Okay, so next వచ్చేసరికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, టైర్ వన్ ఎగ్జామినేషన్ గురించి చూద్దాం. సో ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది? వన్ సెవెన్ టూ థౌజండ్ నుంచి twenty six two thousand two twenty six seven two thousand nineteen, అంటే దాదాపు ఇరవై ఐదు రోజుల ఎగ్జామినేషన్ జరుగుతుందని అర్థం, రైట్. సో దీంట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, అది కూడా బేసిక్ నాలెడ్జ్. జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, అంటే రీజనింగ్ అనమాట. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, basic arithmetic skills, general awareness ఉంటుంది. సో దీంట్లో twenty five twenty five twenty five ఇస్తాడు ఈచ్ వన్ దాంట్లో. అదేవిధంగా మీకు each twenty five into two ఎంత, ఫిఫ్టీ మార్క్స్, ప్రతిదీ ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్గా ఉంటుంది. సో టైం లిమిట్ ఎంత అయ్యా అంటే సిక్స్టీ మినిట్స్ మాత్రమే. టైం లిమిట్ ఎంత, సిక్స్టీ మినిట్స్ మాత్రమే. సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఎయిటీ మినిట్స్ దాకా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా friends. Tier two tier one examination qualify అయిన వాళ్ళు టైర్ టూ ఎగ్జామినేషన్కి రాసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ సిలబస్ ఇచ్చాడు, spotting error, filling the blank, synonyms. So అదే general intelligence, reasoning, Venn diagram, సిల్లం symbolic and orientation. So దీంట్లో మీకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ గురించి ఇచ్చాడు. సో ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, జనరల్ అవేర్నెస్ గురించి ఇచ్చాడు. అదేవిధంగా పేపర్ టూ చూసినట్లయితే మీకు సో పేపర్ టూ వచ్చి డిస్క్రిప్టివ్ ఉంటుంది, అది కూడా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. పెన్ అండ్ పేపర్ మోడ్లో రాయాల్సి ఉంటుంది. So twenty minutes time complimentary to provided to candidates eligible for scripts. ఓకేనా. సో ఎస్ఏ రైటింగ్ ఉంటుంది టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు. అదేవిధంగా application approximation fifty to one fifty to two hundred words వరకు ఉంటుందన్నమాట. సో టైర్ టూలో minimum qualifying marks thirty three percent. The performance included preparing merit list only. ఓకేనా ఫ్రెండ్స్. సో టైప్ త్రీ వచ్చేసి స్కిల్ టెస్ట్ అనమాట. స్కిల్ టెస్ట్ అంటే సో టైపింగ్ టెస్ట్ అనమాట. టైపింగ్ టెస్ట్ మీకు థర్టీ వర్డ్ పర్ మినిట్ ఉంటే మీకు ఇబ్బంది లేదు. ఇక్కడ ఎయిట్ థౌజండ్ కీవర్డ్స్ అంటే thirty thou thirty word per minute అంటే నిమిషానికి ముప్పై వర్డ్స్ కనుక టైప్ చేయగలిగితే మీరు టైప్ త్రీ కూడా సెలెక్ట్ అయిపోవడానికి ఈజీగా అవకాశం ఉంది. So typing test for L D C, J S C, postal sorting assistant. So సంబంధించి డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి, right. Admission of the examination.
సో ఫ్రెండ్స్, సో మీకు దీని గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. షేర్ చేయడం మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? సో నా ఛానల్స్ ఏమొచ్చేసి RR banking adda. సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు సో అన్నిటికి సంబంధించిన వీడియోస్ అనేది మీకు ప్లేలిస్ట్లో టాపిక్ వైజ్గా నేను అందించడం చేయబడి జరిగింది. సో మీరు ఇక్కడ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, అదేవిధంగా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీకు నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you friends, thank you very much. Have a nice day.